భక్తి కలిగిన స్త్రీ. ఏ భక్తిది? మామూలు భక్తి కాదు, భగవంతునికి భక్తునికి అనుసంధానమైనది. అంబికా దర్బార్ అది కాదు ఇది. అది అంటిస్తే పొగ వస్తుంది, ఇది అంటించకుండానే పొగ వస్తుంది. జాగ్రత్త. ఏ భక్తి? దైవ భక్తి. దైవ భక్తి. లూదియ ఒక వ్యాపారస్తురాలు, వ్యాపారం చేయి, తప్పులేదు. పొట్ట కూటికై కోటి విద్యలు నువ్వే పనైనా చేసుకో. పౌలు చేయలేదా? డేరాలు కొట్టలేదా? ఏమండి చేశాడు. పౌలు కూడా పనిచేశాడు కదా. అకుల ప్రిస్కిల్ల ఇంట్లో కూర్చుని వాళ్ళతో పాటు పని చేయలేదా? అదే వృత్తి కలవాడు కాబట్టి పౌలు కూడా పనిచేశాడు. నువ్వు చెయ్యి. అమ్మో మేము స్త్రీలమండి, మేము వెళ్ళమండి, చెయ్యండి పర్లేదు, తప్పులేదు. చీరలు అమ్ముతావా లేకపోతే ఏమమ్ముతావా, నీ పని నీకు వచ్చిన పని నువ్వు చెయ్యి. చదువుకున్నావా ఉద్యోగం చేయి, తప్పు లేదు. అదేవిధంగా ఇప్పుడు లూదియ కూడా ఏం చేస్తుంది? ఊదా రంగు పొడిని అమ్ముకునేటువంటి వ్యాపారస్తురాలు. కానీ వ్యాపారస్తురాలే కానీ ఎటువంటి స్త్రీ అంటే దైవ భక్తి కలిగిన స్త్రీ, దేవుని భక్తి కలిగిన స్త్రీ, దేవుని భయము కలిగినటువంటి స్త్రీ. కాబట్టి వ్యాపారం చేసుకుంటూ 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 ఆ గట్టు దగ్గరికి వచ్చి అక్కడ ప్రార్థన జరిగే సమయానికి ఏమైంది తెలుసా? వ్యాపారాన్ని పక్కన పెట్టి బుట్టలన్నీ పక్కన పెట్టేసేసి ఎక్కడికి వెళ్ళిపోయి కూర్చుంది? దేవుని సన్నిధికి వెళ్ళి కూర్చుంది. మనం ఎంత పెద్ద పోటుగాళ్ళమైనా కానీ, ఎంత పెద్ద ఉద్యోగస్తులమైనా కానీ, ఆదివారం అయినా కానీ, ఎప్పుడైనా కానీ సేవకుల మాట మైకులో వినబడేసరికి నువ్వు అంట్లు తోముతున్నావా, బట్టలు ఉతుకుతున్నావా, మొత్తం ఇవన్నీ కూడా పక్కన పెట్టేసి ఏం చేయాలి? సేవకులు వచ్చి ప్రార్థన ప్రారంభించారు కనుక ఉన్న పని తర్వాత మన ఇల్లు ఎక్కడికి వెళ్తుంది చెప్పండి? మాదేపురం నుంచి పిల్లలు కూడా వచ్చేద్దాం మీ ఇల్లు. అయ్యగారు గుండంపల్లి నుంచి మీ ఇల్లు మా ఇంటికి వచ్చేద్దాం. అయ్యగారు ఎప్పుడు చెప్పినా కానీ చక్కగా అలా నవ్వుతూ ఉంటాడు ఆయన. నేను ఎప్పుడైనా కోపం చూద్దామంటే ఎప్పుడు కోపం చూడలేదు, ఎప్పుడు నవ్వుతూనే ఉంటారు. అలాగే ఉంటారు ఆయన. కోపం ఉంటుందా? ఉండదా? నవ్వుతూనే ఉంటారుగా ఎప్పుడు అంతే, అలా నవ్వుతూ ఉంటారు, నిత్య పెళ్లి కొడుకులాగా. దేవుడు అలాగ ఆశీర్వదించింది. నేను ఫేస్బుక్ లో ఫోటో అప్లోడ్ చేస్తే అయ్యారు అప్పుడు ఇప్పుడు మీరు ఎప్పుడు అలాగే ఉండాలి అయ్యారు అంటాడు ఆయన. ఆ దేవుని ప్రేమ, దేవుని కృప, దేవుని ఆశీర్వాదం మన మీద ఉంటే అలాగే ఉంటాం. దేవుని ఆశీర్వాదం లేకపోతే వేరేలా ఉంటాం. దేవుడు మమ్మల్ని ఆశీర్వదించాడు, మిమ్మల్ని కూడా అలాగే ఆశీర్వదించాలంటే ఆయన ఆశీర్వాదం కొరకు ప్రార్థనలు ఆడండి. ఈవిడి తుయతైర పట్టణస్థురాలు, ఊదా రంగు పొడి అమ్ముకునేటువంటి ఒక స్త్రీ అయినా కానీ దైవభక్తి కలిగింది. చేసే పని వ్యాపారాన్ని పక్కన పెట్టేసింది. వెంటనే ఎక్కడికి వెళ్ళి కూర్చుంది? అయ్యో సేవకుని నోట దేవుని మాట వినబడుతుంది అని చెప్పి తన బ్యాగ్ సంచి అన్ని పక్కన పెట్టేసేసి ఎక్కడికి వెళ్ళిపోయి కూర్చుంది? దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని మాటలు వింటుంది. నెంబర్ 1 దైవభక్తి కలిగిన స్త్రీ. రెండవది ఏంటి? లక్ష్యం ఉంచెను. ఏముంచిందట? లక్ష్యం ఉంచెను. దేని మీద లక్ష్యం ఉంచింది? అసలు వ్యాపారం చేసుకునే వాడి లక్ష్యం దేని మీద ఉంటది?
వ్యవసాయం చేసేవాళ్ళు లక్ష్యం దేని మీద ఉంటుంది? లక్ష్యము వ్యవసాయం మీద ఉంటుంది. నాటు వేసినది మొదలుకుని పంట ఎలా పండుద్ది, చేతికొచ్చే టైంకి వర్షం వస్తుందంటావా, చేతికొచ్చే టైంకి తుఫాను వస్తుందంటావా అని ఈ వ్యవసాయం చేసే వాళ్ళు వ్యవసాయ కోణంలోనే ఆలోచిస్తారు. వీళ్ళ గురి, వీళ్ళ టార్గెట్, వీళ్ళ లక్ష్యం అంతా కూడా వ్యవసాయం మీద ఉంటుంది. ఏమండి, ఇప్పుడు వీళ్ళు వ్యాపారస్తురాలు. ఈ వ్యాపారస్తురాలు లక్ష్యం దేని మీద ఉంచాలి? వ్యాపారం మీద ఉంచాలి. అరే బేరం సరిగా లేదే, ఇంకో వీధి తిరిగితే బాగుండు, ఇంకో ఊరు వెళ్తే బాగుండు, ఈ ఊర్లో సరిగా కొనలేదు కదా, ఇంకో ఊరు వెళ్తే బాగుండు. ఇప్పుడే కొనండి వ్యాపారాలు, అప్పుడు చేసే వ్యాపారాలు పరిశుద్ధ గ్రంథంలో చేసినా బయట చేసినా అప్పుడు చక్కగా వచ్చేవాళ్ళు. ఇంతవరకు సైకిల్ వేసుకు వచ్చేవాళ్ళు, ఇనప సామానం కొంటాం, పాత కుర్చీలు కొంటామని. ఇప్పుడు బండికి, ఆటోకి ఈ మైక్ సెట్ గొట్టం ఒకటి కట్టుకొచ్చేస్తున్నాడు. వీడు బండి వేసుకుని పాత సామాను కొంటామని చెప్పి గొట్టం వీడు బాగక్కర్లా, గొట్టం ఆగుద్ది. వీడి వీధికి వెళ్ళి ఇలా తిరిగేసేసి వెంటనే వెళ్ళిపోతాడు. ఈ వెనక ఉన్నవాళ్ళు ఆగండి ఆగండి అంటాడు, వీడికి వినపడదు. కడుపు నిండిపోయింది వీడికి, కడుపు నిండిపోయింది కాబట్టి వీడికి అవసరం లేదు, వ్యాపారం అలాగే తయారైపోయింది. ఇప్పుడు వీడికి కడుపు ఖాళీగా ఉందనుకో, కడుపు మండుతుందనుకో, ఆ గొట్టం పెట్టడు, సైకిల్ వేసుకుని వచ్చినా బండి వేసుకుని వచ్చినా నిదానంగా వెళ్తాడు, ఎవరన్నా పిలుస్తారేమని చెప్పి ఆగుతాడు. వీడేం చేస్తాడు, ఈ వీధికి వస్తాడు, నాలుగు ఇళ్ళు ఉంటాయి, గిర్ర మందిరికి మళ్ళీ వెనక్కి వచ్చేస్తాడు. ఈ వెనకాల వాళ్ళు నడిచిన వీడికి వినపడతా అని వ్యాపారంతో పని లేదు. ఇప్పుడు లూదియ కూడా అప్పట్లో కాలి నడక మీద, దేని మీద? కాలి నడక. ఏమండి, ఇప్పుడు అయ్యగారులకి మాకు బళ్ళు ఉన్నాయండి. ఇంతవరకు కాలి నడక మీద సేవ చేసేవారు కదా అయ్యగారు, నడుస్తూ సేవ చేసేవాళ్ళు, సైకిల్ మీద సేవ చేసేవాళ్ళు అండి ఇంతవరకు. అది సేవ. అలాగే వ్యాపారస్తులు కూడా చక్కగా నడుచుకుంటూ నడుచుకుంటూ వ్యాపారం. ఇప్పుడు లూదియ అనే స్త్రీ ఒక్కటే సింగిల్ గా తిరుగుతుంది వ్యాపారానికి. ఆ ఊరు ఆ ఊరు తిరుగుతూ ఉంది, ఆ వీధి ఆ వీధి తిరుగుతుంది. ఎక్కడికి తిరిగినా కానీ తన లక్ష్యం దేని మీద ఉండాలి? ప్రార్థనకి వెళ్ళాలా? అవసరమా? ఇంకా పొడి అలాగే ఉంది బ్యాగులో, వెళ్ళాలా? ప్రార్థనకి వెళ్ళాలా? దేవుని మాటలు వినాలా? అంటే వ్యాపారాన్ని పక్కన పెట్టేసేసింది, వచ్చింది. లక్ష్యము దేని మీద లేదు? వ్యాపారము మీద లేదు, రోగ రంగు పొడి మీద లేదు. దేని మీద ఉందో తెలుసా? వచ్చి కూర్చోగానే తన లక్ష్యం ఎవరి మీదకి వెళ్ళిందంటే దేవుని సేవకుడి మీదకి వెళ్ళింది. దేవుని సేవకుడు లేచి నిలబడుతూ ఉండగా మన లక్ష్యము ఎవరి మీదకి వెళ్ళాలి? మన లక్ష్యము ఎటు ఉండాలి? సేవకుని మీద ఉండాలి. సేవకుని నోట నుండి వచ్చి దేవుని మాట మీద ఉండాలి. అలా ఉంటుందా? మన లక్ష్యం వెంటనే డైవర్ట్ అయిపోతూ ఉంటుంది. మన పక్కన ఎవరైనా కదిలారనుకో అటు వెళ్ళిపోద్ది, అర్జెంట్గా తలకాయలు తిరిగిపోద్ది. ఇక ఇటు ఎంత గుంజుకున్నా కానీ ఎంత వాక్యం చెప్పినా కానీ ఒకటిదే.
కాబట్టి లక్ష్యము ప్రాముఖ్యమైనది. దేవుని సన్నిధికి వచ్చిన తర్వాత లక్ష్యము కలిగి ఉండాలి. అర్థమైన రీతిలో చెప్పాలంటే గురి కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలి? గురి కలిగి ఉండాలి. ఇందాక దావీదు గురించి చెప్పాను కదా, అసలు బయోస్కోప్ లో చూశాడా లేకపోతే ఏ కెమెరాలో చూశాడు అంటారు? ఒక్కరాయికే గొలియాతుని పడేయడానికి అసలు గురి ఏంటండి? ఏం చేశాడట? ఒడిశాలు తీశాడు, ఆ సంచిలో నుంచి ఒక రాయి తీశాడు, గిర్ర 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 తిప్పి కొడితే ఎక్కడికి తగిలింది? గొలియాతు యొక్క నుదుటిని తగిలింది. అసలు ఏంటంటే ఆ గురి? అది దేవుడు దావీదుకు అనుగ్రహించిన గొప్ప కృప. ఈ రాత్రి కాల సమయంలో మన గురి కూడా దేని మీద ఉండాలి తెలుసా? దేవుని మీదే ఉండాలి. ఉద్యోగం చేస్తున్నావా చెయ్యి, వ్యాపారం చేస్తున్నావా చెయ్యి, పని చేస్తున్నావా చెయ్యి, చేతి పని చేసుకుంటున్నావా చెయ్యి, నువ్వు ఏ పనైనా చేసుకో, కానీ దేవుని సమయం వచ్చేసరికి మన గురి దేని మీద ఉండాలి తెలుసా? దేవుని మీద మాత్రమే ఉండాలి. డైవర్ట్ అవ్వకూడదు, దేవుని నిర్లక్ష్యము చేయకూడదు. నెంబర్ 1, ఈ యొక్క లూదియ దైవ భక్తి కలిగిన స్త్రీ. రెండవది, దేవుని సేవకుని మీద, దేవుని వాక్యము మీద లక్ష్యము కలిగినటువంటి స్త్రీ. మూడో మాట నేను చెప్తాను చూడండి. మూడవ మాట, కుటుంబ సమేతముగా బాప్తిస్మము. ఏ సమేతంగా వెళ్ళింది? ఎంతమంది? లూదియ వెళ్ళింది. వాక్యం లూదియ ఉంది, అంతేనా? అక్కడ మెన్షన్ చేయబడిందా కుటుంబ సమేతంగా వచ్చిందని? లేదు కదా. వచ్చింది, వాక్యం ఉంది. వెంటనే దేవుడు ఎవరిని పట్టుకున్నాడు? లూదియాని పట్టుకున్నాడు. ఇంకా మారు మనసు పొందట్లేదంటే కారణం ఏంటి తెలుసా?
దేవుడు మనం పట్టుకోలేదు.
పట్టుకోలేదని అర్థం. దేవుడు మనల్ని పట్టుకోలేదంటే దానికి అర్థం ఏంటి?
మారు
మన గురి దేవుని మీద లేదు. అది మన గురి మనం కట్టుకునే వస్త్రాల మీద ఉంటది. కానీ మనం చాలా మంది ఒకటి యథార్థంగా చెప్పనా, శనివారం ప్రార్థనలో కూర్చున్నా కానీ రేపు ఆదివారం కదా చికెన్ వస్తే ఫ్రై పీస్ బిర్యానీ చేయొచ్చు, ప్రాన్స్ తెస్తే ప్రాన్స్ బిర్యానీ చేయొచ్చు, వాటి గురించి ఆలోచించే వాళ్ళు కూడా మందిరంలో ఉంటారు. ఉండరా?
అంటారు.
ఇక్కడ ఎక్కడి నుంచో వచ్చి గుండంపల్లి నుంచి వచ్చి జీవన పాలయ్య గారు వాక్యం చెప్తుంటే శనివారం రేపు ఏ వంట చెయ్యాలి అని ఆలోచించే వాళ్ళు ఉన్నారండి. అదొక రక క్రైస్తవ్యం, అదొక విశ్వాసం. మరి రేపు పొద్దున ఆలోచన ఉండదు కదా, పొద్దునే లేవాలా, మొహం కడగాల, ఏమంటే టకటక అన్ని కూడా సర్ది పెట్టేయాలా, వంట చేయాలా, అవన్నీ చేయాలా, తలస్నానం చేయాలా, పరిగెట్టి రావాలి. రేపు ఆలోచించే టైం ఉండదు, ఫుల్ బిజీ షెడ్యూల్ సండే. కాబట్టి ఈ రోజే ఆలోచించేస్తారు కదా. జాగ్రత్త, అలా చేసే వాళ్ళు కూడా ఉంటారు. అది కాదు, మన గురి దేని మీద ఉండాలి? దేవుని మందిరము మీద ఉండాలి. ఒక్కటే వచ్చింది, లూదియ వచ్చింది, దేవుని మాటలు విన్నది, వెంటనే దేవుని తెలుసా పట్టుకున్నాడు. దేవుడు నిన్ను పట్టుకోవాలి అంటే నీ గురి దేవుని మీద ఉండాలి. నీ గురి, నా గురి దేవుని వాక్యము మీద ఉండాలి. దేవుని వాక్యమును ప్రకటించే సేవకుని మీద ఉండాలి. సేవకుడు అంటే ఎవరు తెలుసా? దేవునికి ప్రతిరూపం.
దేవుని చేత పంపబడినటువంటి వాడు సేవకుడు. ఆయన సంఘ కాపరి, నేను సంఘ కాపరిని కాదు, నేను సువార్తికుణ్ణి, ఆయన సంఘ కాపరి. ఆయనకు ఫుల్ అధికారం మీ మీద ఉంది, నాకుందా? నాకు లేదు. ఆయనకు అధికారం ఉంది, ఎందుకంటే ఆయన మేపు గొర్రెలు. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో మన గురి ఎవరి మీద ఉండాలి? దేవుని మీద ఉండాలి, సేవకుని మీద ఉండాలి, సేవకుని నోట నుండి వచ్చే దేవుని వాక్యము మీద ఉండాలి. లూదియ ఎప్పుడైతే వాక్యాన్ని గురి వైపుకు మళ్లించిందో, తన గురిని వాక్యం వైపుకు మళ్లించిందో, వెంటనే దేవుడు ఏం చేశాడు తెలుసా? లూదియాని పట్టేసుకున్నాడు. లూదియాని మాత్రమే కాదు, లూదియ కుటుంబాన్ని కూడా మార్చేసింది. ఒక్క లూదియ మారింది. లూదియ మారటం వల్ల లూదియ కుటుంబం కూడా మారింది. కుటుంబ సమేతంగా బాప్తిసం తీసుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? అని నేను అడగను, ఎందుకంటే చేతులు లేవు నాకు తెలుసు. భర్త బాప్తీసం తీసుకుంటే భార్య బాప్తీసం తీసుకోదు, భార్య బాప్తీసం తీసుకుంటే భర్త బాప్తీసం తీసుకోడు, ఒకవేళ ఇద్దరు బాప్తీసం తీసుకుంటే పిల్లలు తీసుకోరు. కాబట్టి ఇవన్నీ బడిలో మనకు అలవాటే కదా, కాబట్టి నేను అడగను. కానీ లూదియ దేవుని వాక్యము ఎప్పుడైతే గురి కలిగి ఉన్నదో వెంటనే దేవుడు లూదియాను పట్టుకున్నాడు. లూదియ ద్వారా తన కుటుంబం మారిపోయింది. కుటుంబం మారిపోగానే వెంటనే ఏం చేసిందో తెలుసా? బాప్తిస్మము. దేవుని ఆశీర్వాదము మన మీదకి రావాలంటే లూదియ వలె దైవ భక్తి కలిగిన స్త్రీ వలె ఉండాలి. రెండవది, దేవుని వాక్యము పట్ల గురి నిలిపినటువంటి స్త్రీ వలె ఉండాలి. మూడవది, కుటుంబం అంతా కలిసి బాప్తిస్మము తీసుకున్నటువంటి ఆ స్త్రీ వలె ఉండాలి. నాలుగవది, విశ్వాసముతో ఉండాలి. ఏముందంట లూదియాలో? ఉందా? అక్కడ ఉంది, మెన్షన్ చేయబడింది. విశ్వాసం ఉండాలి. మనలో ఏముండాలి? విశ్వాసం ఉండాలండి. విశ్వాసం ఉండాలి. చాలా మందిలో విశ్వాసం ఉండదు. ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు, దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ఎవరు చేయనటువంటి కార్యాలు చేస్తాడు, గొప్ప కార్యాలు, ఎనలేని కార్యాలు చేస్తాడు. దేవుడు మాట్లాడతాడు, దేవుడు దండిస్తాడు, దేవుడు కోపపడతాడు. అవునా? ఎవరి మీద? మన మీద. మన మీద. నేను ఎంత చక్కగా నవ్వుతూ వాక్యం చెప్తున్నాను కదా, నవ్విస్తూ వాక్యం చెప్తున్నాను కదా, నా గుండెలో ఎంత బాధ ఉందో మీకు తెలుసా? తెలియదు. మన గుండెపల్లి సంఘస్థులకు తెలుసు, అయ్యగారికి తెలుసు, ఎందుకంటే వాళ్ళు వచ్చారు కాబట్టి. 2020 సంవత్సరం నవంబర్లో రోడ్డు ప్రమాదంలో జరిగిన యాక్సిడెంట్లో మా పెద్దబ్బాయి, మా తమ్ముడు వాళ్ళ పెద్దబ్బాయి ఇద్దరు ఒకేసారి చనిపోయారు. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు తెలుసా? 4 సంవత్సరాలు. దేవుణ్ణి విడిచిపెట్టేశారు.
ఇన్ని సంవత్సరాల నుంచి వాక్యం ప్రకటిస్తున్నాను కదా, నా పిల్లలకే సెక్యూరిటీ లేకపోతే నేను బయటికి వెళ్ళి వాక్యం ఏం చెప్పను అని చెప్పి దేవునికి దూరం అయిపోయి, నువ్వు నాతో మాట్లాడాలి, నువ్వు నాతో మాట్లాడి అసలు ఎందుకు జరిగిందో చెబితేనే నేను మళ్ళీ నీ వాక్యం పట్టుకుంటా, నీ వాక్యం చెబుతా, నీ పరిశుద్ధ గ్రంథం పట్టుకుంటా, లేకపోతే నేను పట్టుకుని చెప్పి తీర్మానం చేసుకుని నేను నడుం కట్టుకుని అలా ఉంటే ఇటువంటి సేవకులందరూ వచ్చి ఎంతో మందిని ఆదరించారు, ఎంతో మందికి ఓదార్చారు, ఎంతో మందికి ధైర్యం చెప్పిన మీరే ఇలాగ అయిపోతే ఎలాగని చెప్పి ఎంతో మంది చెప్పారు. అయినా కానీ పిల్లలు కోల్పోయిన బాధలో మనుషులు కదా, యోబు అంత గొప్పవాళ్ళం కాదు కదా, అంత సహనం మనకు ఉండదు కదా. నేను దేవుణ్ణి నువ్వు చెప్పాలి, నాకు కారణం చెప్పు, చెబితేనే నేను మళ్ళీ వాక్యం ప్రకటిస్తా, లేకపోతే ప్రకటించనని చెప్పి ఉన్నాడు. దేవుడు చెప్పాడు, దేవుడు చెప్పాడు. పిల్లలు పాడైపోయినటువంటి ఈ లోకంలో ఉండటం కంటే రంగరంగ వైభవంగా ఎంతో ఆనందంగా ఈ ఉద్యానవనములో నాతో ఉంటేనే మంచిది అని దేవుడు చెప్పాడు. అంత మాత్రమే కాదు కానీ ఒక ఆత్మీయమైనటువంటి సన్నివేశం ఆ వెనకాల వచ్చినటువంటి అహరోన్ గారు, ఆయన మా మేనమామే, ఆయన కూడా ఒక దేవుడు ఒక చక్కని నిదర్శనం చూపించాడట. ఏంటది? ఎప్పుడు ఎక్కడ చూడలేనటువంటి ఒక ఉద్యానవనం అంట. ఆ వనంలో యేసు ప్రభు ఉన్నాడంట. ఆ యేసు ప్రభుతో ఇద్దరు పిల్లలు కూడా ఆడుకుంటున్నారంట. తల్లిదండ్రులతో ఎలాగ ఆడుకుంటారో అలా ఆడుకుంటూ ఆయనతో అన్నారంట, తాతయ్య, నాన్న అమ్మ ఇంతగా ఇన్ని రోజులైనా కానీ ఓ ఏడుస్తున్నారు కదా, అక్కడ ఉంటే ఎందుకు ఏడుస్తున్నారు, ఎందుకు బాధపడుతున్నారు, వాళ్ళు కూడా ఎప్పుడైనా ఇక్కడికి రావాల్సిందే కదా, వాళ్ళకంటే ముందు మేము వచ్చాము, అయితే చూడు ఎంత సంతోషంగా ఉన్నామో, ఎంత ఆనందం, అదిగో యేసు ప్రభు, ఇదిగో మేము ఆయనతో అక్కడ ఉంటే కనుక దేవునితో మేము ఆడుకోలేము, కానీ ఇదిగో ఇక్కడికి రావటం వల్ల దేవునితో మేము ఆయన చెయ్యి పట్టుకుని ఆయనతో చక్కగా ఆడుకుంటున్నాము, నాన్నకి అమ్మకి చెప్పని చెప్పాడంట. అంటే ఇది ఎవరు నిదర్శనం చూపించిందంటే పరిశుద్ధాత్మ దేవుడే చూపించాడు. నాకు కూడా తెలియజేశాడు, నీ పిల్లలు నా దగ్గర ఉంటేనే సేఫ్, వాళ్ళ దగ్గరకు నువ్వు రావాలి ఎప్పుడైనా కానీ, వాళ్ళని కలుసుకోవాలి నువ్వు అని చెప్పాడు. అప్పుడే మళ్ళా నేను పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకునే వాక్యము ప్రకటిస్తూ ఉన్నాను. దేవుడు కార్యాలు చేసే దేవుడు. కొన్ని విషయాల్లో మనం పరిశీలించవచ్చు, మనల్ని పరిశోధించవచ్చు, అయినా కానీ మనం వెనుతిరిగి ఉండనే ఉండకూడదు. వెనుతిరిగినా కానీ వెంటనే మళ్ళీ దాన్ని మనం సరి చేసుకోవాలి, సరి చేసుకోవాలి. విశ్వాసాన్ని కోల్పోకూడదు. ఒకవేళ కోల్పోయినా కానీ మరలా విశ్వాసంలో పుంజుకోవడానికి ప్రయత్నం చేయాలి, విశ్వాసంలో పుంజుకోవడానికి ప్రయత్నం చేయాలి. యోనా విశ్వాసంతోనే బయలుదేరాడు, కానీ అవిశ్వాసిగా మారి ఏం చేశాడు? చేప కడుపులోకి వెళ్ళిపోయాడు. చేప కడుపులోకి వెళ్ళిపోగానే మళ్ళీ ఏం చేశాడు? మళ్ళీ విశ్వాసం వచ్చేసింది. వెంటనే విశ్వాసం వచ్చి ప్రార్థన చేసేసాడు. వెంటనే మళ్ళీ ఏం చేసింది? చేప తీసుకొచ్చి గట్టు మీద పడేసింది.
రాత్రికాల సమయంలో విశ్వాసాన్ని కోల్పోకూడదు. కోల్పోయినా మళ్ళా వెంటనే ఉంచుకోవాలి. ఈ రాత్రి కొన్ని మాటలు చెప్పాను కదా. లూదియ దైవభక్తి కలిగిన స్త్రీ. రెండవది లక్ష్యము, గురి దేవుని మీద, దేవుని సేవకుని మీద, దేవుని మాటల మీద ఉంచినటువంటి స్త్రీ. మూడు, కుటుంబ సమేతంగా బాప్తిస్మము తీసుకున్న స్త్రీ. నాలుగవది విశ్వాసముతో ఉన్నటువంటి స్త్రీ. ఐదవది సేవకులను ఇంటికి రమ్మని బలవంతము చేసిన. మనం ఏం చేయాలి? బైబిల్ మూసేయండి, బైబిల్ మూసేయండి అందరూ. అంటే బైబిల్ మూసేయండి అర్థం ఏంటి? వాక్యం అయిపోయిందని అర్థం. బైబిల్ మూస్తారా? ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు లూదియాలో ఉన్న ఐదవ లక్షణం ఏంటి? సేవకులను చేర్చుకునే లక్షణం. చాలా మంది ఏం చేస్తారు తెలుసా? అయ్యగారు ఇంటికి వస్తుంటే ఈయన ఇంటికి వెళ్ళిపోతారు. ఎందుకని? కనిపించిన కాడి నుంచి అమ్మ బాగున్నావంటే బాగున్నావు అయ్యగారు అనాలి, ఇంటికి తీసుకెళ్ళాలి, కాఫీ పెట్టాలి, మళ్ళీ అక్కడ అడగాలి, అయ్యా టీ తాగుతారా, కాఫీ తాగుతారా, పాలు తాగుతారా, హార్లిక్సా బూస్టా అడగాలి. అవి మన ఇంటి దగ్గర లేకపోతే అయ్యగారు ఏమనుకుంటారో, ఒక పూటైనా ఒక ఆదివారం అయినా భోజనం పెట్టకపోతే అయ్యగారు ఏమనుకుంటారో అని చెప్పి అయ్యగారు ఇటు వస్తుంటే ఏం చేస్తారు? ఇటు వెళ్ళిపోతా ఉంటారు. అది కరెక్ట్ కానీ ఏం చేయాలి తెలుసా? సేవకులను బలవంతం చేయాలి. దేనికి? ఇంటికి రమ్మని. దేవుని సేవకుడు మన ఇంటికి వస్తే మనకు ఆశీర్వాదం. ఎవరికి ఆశీర్వాదం? దేవుని సేవకుడు మన ఇంటికి వస్తే మనకు ఆశీర్వాదం అండి. మనకు ఆశీర్వాదం. ఆశీర్వాదం మనకు కావాలంటే సేవకులు రమ్మనాలి. అయ్యా మా ఇంటికి ఒకసారి రండి, నువ్వు ఆతిథ్యం ఇవి ఇవ్వకపో, నువ్వు పెట్టు పెట్టకపో, కానీ ఇంటికి రమ్మని మాత్రం నువ్వు సేవకుడిని అడగాలి. వచ్చి ఆయన ప్రార్థన చేసి వెళ్తే చాలు, కుటుంబం ఆశీర్వదించబడుతుంది. ఈ రాత్రి లూదియ ఒక్క ఆమె రాయబడింది కొన్ని వచనాలే, కానీ రెండు వచనాలు చదివాం. ఆ రెండు వచనాల్లో ఐదు మాటలు లిఖించబడింది. ఒకటి, దైవభక్తి కలిగిన స్త్రీ. లూదియాలో మనం ఏం నేర్చుకోవాలి? దైవభక్తి. భక్తి కాదండి, దైవ భక్తి, దేవుని భక్తి. రెండవది లక్ష్యము. దేని మీద లక్ష్యము? సేవకుని మీద, సేవకుని నోట నుండి వచ్చే దేవుని వాక్యము మీద లక్ష్యము. మూడవది కుటుంబ సమేతముగా బాప్తిస్మము తీసుకున్నాడు. నాలుగవది విశ్వాసము. ఐదవది సేవకులను చేర్చుకునే గుణము. లూదియాలో ఉన్న ఐదు గుణాలు, లూదియాలో ఉన్న ఐదు లక్షణాలు మనలో కూడా ఉంటే, మన హృదయంలో ఉంటే, మన మనసులో ఉంటే, మన ఆలోచనల్లో ఉంటే మన కుటుంబము కూడా దీవించబడుతుంది. మనము కూడా దేవుని ప్రజలమే, మనము కూడా దేవుని.
దేవుని బిడలము, దేవుని ప్రజలము. ఈ రాత్రి అన్నాడు కదా, నీ ప్రజల మీద నీ ఆశీర్వాదము ఉండునుగాక. ఎవరి మీద ఉంటది ఆయన ఆశీర్వాదం? ఎవరి మీద ఉంటుంది? దేవుని ప్రజల మీద ఉంటుంది. దేవుని ప్రజలముగా మనం మార్చబడాలి. మార్చబడి మన మీద, మన కుటుంబం మీద దేవుని ఆశీర్వాదం ఉండాలి అంటే ఏం చేయాలి అంటే, నెంబర్ 1, యాకోబు వలె పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి. దావీదు వలె నిత్యము నీ సన్నిధిని నా కుటుంబము ఉండునట్లు ఆశీర్వదించు ప్రభువా అని ప్రార్థన చేయాలి. మూడవది, లూదియ వలె, లూదియాలో ఉన్న లక్షణాలన్నీ కూడా మనం ఆస్వాదించుకుని, మనము పొందుకుని, నేర్చుకుని ఆ ప్రకారంగా ఉంటే నీ మీదకి ఆశీర్వాదం వస్తుంది, నీ కుటుంబం మీద కూడా ఆశీర్వాదము వస్తుంది. ఇవన్నీ ఏమీ చేయకుండా ఊరకనే వచ్చి అయ్యగారు వచ్చామండి, వెళ్తున్నామండి అంటే ఆశీర్వాదం రానే రాదు. మాత్రం మాట చెప్తున్నాను, ఆశీర్వదించబడాలి, ఆశీర్వదించబడాలి. మనం ఎవరమైనా కానీ మనం అనుకుంటా, అయ్యా నా జీవితం ఏపాటిది, నా కుటుంబం ఏపాటిది అని నువ్వు అనుకోవచ్చు. కానీ ఉన్నతమైన స్థితిలో ఉంచబోతున్నాడు దేవుడు. అటువంటి కృప మనకు కావాలి అంటే మనం ఆశీర్వదించబడాలి. ఆశీర్వదించబడాలంటే పట్టుదల మనలో ఉండాలి. పట్టుదల కలిగిన ప్రార్థన చేయాలి. నిత్యము మన కుటుంబ సమేతంగా దేవుని సన్నిధిలో గడపడానికి తీర్మానం చేసుకునే ప్రార్థన చేయాలి. లూదియ వలె దైవభక్తి కలిగి ఉండాలి. లూదియ వలె వాక్యము వినే విధంగా ఉండాలి. లూదియ వలె కుటుంబ సమేతంగా బాప్తిసం తీసుకునే విధంగా ఉండాలి. లూదియ వలె విశ్వాసము కలిగి ఉండాలి. లూదియ వలె సేవకులను చేర్చుకునే విధంగా ఉండాలి. అటు రీతిగా ఉంటే కనుక దేవుని ఆశీర్వాదము మనందరి మీద ఉంటుంది. ఒక్కసారి పొందుకున్న ఆశీర్వాదం దాని యొక్క రుచి నీకు తెలుస్తుంది. పొందుకోకపోతే కనుక తెలియనే తెలియదు. ఈ రాత్రి వేళ ఆ ఆశీర్వాదాలు మనం పొందుకోవాలనే, ఆ ఆశీర్వాదం మనకి ఇవ్వాలనే ప్రభు అయినటువంటి యేసు ఏం చేశాడు తెలుసా? సకల ఆశీర్వాదాలు మన మీదకి ఇవ్వడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. మనల్ని ఆశీర్వదించడానికి ఈ లోకానికి వచ్చాడు. మనల్ని దీవించడానికి ఈ లోకానికి వచ్చాడు. మనకి క్షేమం అనుగ్రహించడానికి ఈ లోకానికి వచ్చాడు. క్షేమం, ఆశీర్వాదం, దీవెన ఇవన్నీ ఎప్పుడు పోతాయి తెలుసా? మనలో ఉన్న పాపము పోయినప్పుడే. ఈ పాపాన్ని పోగొట్టడానికి ఆయన వచ్చాడు. 33.5 సంవత్సరాలు జీవించాడు, 3.5 సంవత్సరాలు పరిచర్య చేశాడు. అదిగో కల్వరి సిలువలో నీ కొరకు నా కొరకు మరణించాడు, రక్తము చిందించాడు. కొరడా దెబ్బల ద్వారా రక్తం చిందించాడు, మేకుల ద్వారా రక్తం చిందించాడు, ప్రక్కటెముకలో బల్లెపు పోటు పొడిపించుకోవడం ద్వారా రక్తాన్ని చిందించాడు. విలువైన రక్తము, అమూల్యమైన రక్తాన్ని కార్చాడు. గొల్గొతా కొండపై ఆయన 3 మేకుల ఆధారంగా సిలువలో వ్రేలాడుతూ మరణించాడు. సిలువలో నుంచి దింపబడ్డాడు, సమాధి చేయబడ్డాడు, మృత్యుంజయుడే తిరిగి మూడవ రోజున ఆయన లేచుట ద్వారా మనకు ఆశీర్వాదం. ఆ ఆశీర్వాదం మన మీద, మన కుటుంబం మీద ఉండాలంటే మనం ఏం చేయాలి? 3 మాటలు చెప్పండి అమ్మా, మీరు చెప్తే నేను ముగించేస్తాను. ఒకటి, ఏ ప్రార్థన చేయాలి? ఏ ప్రార్థన చేయాలి? ఏ ప్రార్థన చేయాలి?
ఇక్కడి నుంచి పట్టుదల కలిగిన ప్రార్థన చేయండి. చూసారా, నొక్కి ఒక్కడి నుంచి చెప్పేస్తున్నాడు కదా అని చెప్పి అసలు సెలవు.